B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. తెలంగాణ జిన్నారం మండలంలోని బీసీ జేఏసీ ఇచ్చిన బంద్కు ప్రత్యక్షంగా మద్దతు తెలిపిన జిన్నారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఐక్యత!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే దాన్ని మరి రేవంత్ రెడ్డి గారి ఒక ఓసీ అయినా బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి ఫార్టీ టూ ఇస్తే మరి దాన్ని కేంద్రం ఆమోదించకుండా మళ్ళా వచ్చి వాళ్ళు ఏదో చెప్తుర్రు. మరి మనకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు న్యాయం జరగాలంటే ఆయన నష్టపోయినా మనందరి గురించి న్యాయం చేస్తుంది కాబట్టి దీన్ని సంపూర్ణంగా అందరము మద్దతు తెలుపుతూ ఈ కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎప్పుడూ న్యాయంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.